లేదండి, నేను బ్రేకప్ చెప్పేస్తున్నా నేను మీకు. Sorry, breakup.
మౌనమే మేఘమై.
నేను చాలా బాధపడుతున్నాను, ఏడుపు వస్తుంది నాకు.
జెన్యూన్‌గా చెప్తే అది తప్పా అది?
కనులే వెతికేరా నీకై.
సరేనండి.
దూరంగానే కూర్చోండి.
మీకిష్టం లేనప్పుడు నేనెందుకు దగ్గరకొస్తాను?
వెళ్తున్నా మరి ఇంకా, బాయ్.
మనసులతో సంబంధం లేదంటే అంత బాధపడతారు అవతల వాళ్ళు. Love you too.
Love you too, I love you too.
హ్మ్.
మధ్యలో లవ్ ఎందుకు? టూ చెప్పు.
టిక్కెట్టే కొనకుండా లాటరీ కొట్టిన సిన్నోడా.
Me too.
Me too.
హ్మ్.
సరే, మీట్ అవుదాంలే తర్వాత, బాయ్.
హ్మ్. Thank you.
అంటే నేను ఎక్కడ ఉంటాను ఏంటి ఇవన్నీ అవసరం లేదా? లవ్ చేస్తానని ఇలా వదిలేస్తావా నన్ను?
నేను వదిలేస్తానని ఎక్కడ చెప్పాను నేను?
మరి సరే ఉంటాను బాయ్ అంటే వెళ్ళిపో.
ఉంటానని నువ్వే చెప్పేసావు. మరి తర్వాత నన్ను మాట్లాడే గ్యాప్ అయినా ఇచ్చావా నాకు?
అంటే లొడ లొడ నేనే వాగుతున్నానా పిచ్చిదానిలాగా?
కాస్త గ్యాప్ ఇస్తే మిగిలిన క్వెషన్స్ నేను కూడా అడుగుతాను సో అండ్ సో అని.
సరే అయితే అడుక్కోండి.
ఆ! మరేంటి మీరెక్కడుంటారు? ఏంటి? మరేంటి? ఏమైనా విషయం చెప్తారా మరేంటి? నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ ప్రొసీడ్ అవ్వడం కోసం ఏంటి? ఎక్కడ? ఏంటి విషయాలు షేరింగ్ చేసుకుంటే ఒకరికొకరు విషయాలు తెలుస్తాయి కదా!
ఇంకా ఇంకా
హ్మ్. తెలుసుకుంటే ఫర్దర్‌గా మనం కలిసి ఫర్దర్‌గా మ్యారేజ్ ప్రపోజల్‌కి వాటికి సంబంధించి ప్రొసీడ్ అవ్వచ్చు ఫర్దర్‌గాన.
సరే ఒక మాట చెప్పనా?
చెప్పు. హ్మ్. చెప్పు.
నీకు నిజంగా నేనంటే ఇష్టం ఉంటే,
హ్మ్. ఇష్టం ఉంది కాబట్టే కదా చెప్తున్నా. కనెక్ట్ అయ్యావు కాబట్టే కదా! చెప్పు.
నేనంటే నీకు ఇష్టం ఉన్నట్లయితే నువ్వు నా గురించి తెలుసుకో, నేను చెప్పకుండానే.
హ్మ్. సరే. హ్మ్. అలాగే.
నా గురించి నువ్వు తెలుసుకో.
హ్మ్. ఓకే.
ఎలా తెలుసుకుంటావు అనేది నీకు వదిలేస్తున్నా నేను.
ఓకే. ఓకే. సరే.
నేను ఎక్కడ ఉంటానన్నది చెప్తాను తప్ప ఇంకా మా ఎగ్జాక్ట్లీ ఎక్కడ ఉంటాననేది మాత్రం నేను నీకు చెప్పను.
అలాగే ఫాలో అవుతాం కదా! ఆటోమేటిక్‌గా విషయాలు తెలుసుకుంటాం.
నువ్వు ఫాలో అవుతావో లేకపోతే లైక్ కొడతావో షేర్ చేస్తావో అది నీ ఇష్టం.
లైకు, షేరు అట్లాంటి వేరే వాళ్ళ ఇజ్జత్ తీసేలా అయితే చేయను నేను. తెలుసుకుంటాను ఫాలో అయ్యి అంతే.
అదే సరే, నేను అదే అంటున్నాను.
అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా అదే.
ఫాలో అవుతావో లైక్ కొడతావో షేర్ చేస్తావో కామెంట్ పెడతావో అది నీ ఇష్టం.
ఓకే. ఆ!
అదంతా నేను వదిలేస్తున్నా.
హ్మ్.
నీకు నీ లవ్కి నేను ఒక టెస్ట్ పెడుతున్నాను అనమాట. నా గురించి నువ్వు తెలుసుకొని నన్ను ఇంప్రెస్ చేయు.
ఓకే.
నేను I love you అని చెప్పినంత మాత్రం నువ్వు నాకు డౌట్ వస్తుంది, నువ్వు ఇంత తొందరగా నాకు ఓకే అని చెప్పేసావు. ఎవరికైనా డౌట్ వస్తుంది కదా.
ఓకే. ఓకే. మీరు డౌట్ పడడంలో తప్పు లేదు. కొంచెమన్నా పడతారు. చెప్పండి. చెప్పండి. హ్మ్.
నాకు డౌట్ వస్తుంది.
ఓకే.
బాగానే ఉన్నావు, పద్ధతిగా ఉన్నావు, బాగానే ఉన్నావు, బ్లాక్ కలర్ ప్యాంట్ వేసుకున్నావు, ఇదేదో కలర్ వేసుకున్నావు.
హ్మ్.
హ్మ్.
ఆ! ఓకే. మ్యాచింగ్ ఇది కూడా మ్యాచింగ్ అయింది చూడండి.
బానే ఉన్నావు. అయ్యో! బానే ఉందిలే గ్రే కలరు, వైటు. హ్మ్.
మీది లైట్ లైట్ మ్యాచింగ్.
ఆ! మ్యాచింగ్ అనేసి ఏసుకున్నావా? భలే సెట్ అయిందబ్బా!
సెట్ అయింది మనం మ్యాచింగే చాలా సెట్ అయింది అంటున్నాను.
హ్మ్. ఆ! ఓకే.
మనది
అందుకనే నేను లవ్ you చెప్పాను నీకు.
ఓకే.
ఒక మాటైతే నేను సిన్సియర్‌గా చెప్తున్నా. నువ్వు నా గురించి నువ్వు ఆలోచించి, నువ్వు తెలుసుకొని, నువ్వు ఎట్లా అయితే ఫీల్ అవుదాం అనుకుంటున్నావో ఆ!
తప్పకుండా.
తప్పకుండా సరేనా?
హ్మ్. సరే.
మరింక నేను వెళ్ళనా?
హ్మ్. సరే నేను తెలుసుకుంటాను. ఓకే.
నా నంబర్ కూడా అడగవా నువ్వు?
చంపేయకే మనసిట్టే నువ్వు లాగి పీకి.
ఫాలో అయితే ఆటోమేటిక్ విషయాలు తెలుస్తాయి కదా! అప్పుడు విషయాలు షేర్ చేసుకుందాం. ముందుగా నంబర్ తీసుకోవడం ఎందుకు?
నువ్వు ఇంత గుడ్డిగా నమ్మేస్తే ఎలా అమ్మాయిలను? హ్మ్.
నేను చేసేది నమ్మడమే. మోసం చేస్తే ఆల్రెడీ ఒకసారి దెబ్బ పడింది ఆల్రెడీ గతంలో నాకు.
హ్మ్.
నెక్స్ట్ మీ పైన నమ్మకం ఉంది కాబట్టి నేను నమ్మాను. నువ్వు కూడా అట్లా
దెబ్బ పడిందా నీకు ఆల్రెడీ? ఏమైంది?
అప్పుడు ఆ టైంలో నేను లవ్ చేశాను. స్టడీ చేస్తున్న టైంలో నేను డిగ్రీ ఫైనల్ ఇయర్‌లో. తను కూడా ఫీలింగ్ అప్పుడు మంచిగానే ఉండేది.
హ్మ్.
తర్వాత లాస్ట్ ఫైనల్ ఇయర్ వచ్చిన టైంకి
అంటే నీకు ఆల్రెడీ ఒక లవ్ ఉందా?
అది వన్ సైడ్ అవ్వచ్చు. మామూలుగా తను కూడా మామూలుగా సరదాగానే మాట్లాడేది.
సరే అండి.
నేను లాస్ట్‌లో
సరే, సరే. నేను ఫ్రెష్‌గా ఉన్న వాళ్ళనే నేను లవ్ చేస్తాను. ఆల్రెడీ ఒక లవ్ ఉన్న వాళ్ళని నేను లవ్ చేయను నేను.
తను నన్ను లవ్ చేయలేదు గదా!
ఏమో నాకొద్దు.
ఇప్పుడు ఫీలింగ్ అది. అప్పుడు ఆ ఫీలింగ్ వచ్చింది.
నాకొద్దు.
తర్వాత తను తన సైడ్ నుంచి రాలేదది.
ఇప్పుడు లేదండి. నేను బ్రేకప్ చెప్పేస్తున్నా నేను మీకు. Sorry breakup.
మౌనమే మేఘమై.
మీరేమన్నా అనుకోండి.
అప్పుడు బ్రేకప్ మళ్ళీ ఇప్పుడు కూడా బ్రేకప్.
ఏంటి?
అప్పుడు
ఇప్పుడు బ్రేకప్ అంటే ఇప్పుడేమైంది మీకు?
దీనికి చిన్న విషయాన్ని దీనికి బ్రేకప్ చెప్పాల్సిన అవసరం ఏముంది?
నాకు మీరు ముందే చెప్పాల్సిందే మీకు ఆల్రెడీ లవర్ ఉన్నారు.
అక్కడ కమిట్మెంట్స్ పెద్ద యాక్షన్స్ అక్కడ ఏం పెద్దగా లేవు కదా!
నేను లవ్ చేస్తున్నా.
అక్కడ.
హ్మ్.
కమిట్మెంట్స్ ఏం పెద్ద జరగలేదా?
ఏమో మాకేం తెలుసండి. మేమేమన్నా చూసామా ఏంటి? నా మనసు ఇరిగిపోయింది. హర్ట్ అయింది. నేను చాలా బాధపడుతున్నా.
దీనికే హర్ట్ అయిపోయిందా?
నేను చాలా బాధపడుతున్నాను.
జెన్యూన్‌గా చెప్తే అది తప్పా అది?
ఏడుపొస్తుంది నాకు.
కనులే వెతికే రాణి కై.
ఇప్పుడు ఏంటండి మీరు అవసరం లేదు. నాకు నాకు ముందే చెప్పాల్సింది మీరు. లవ్ ఉందని.
ఎందుకు అవసరం లేదు?
లవ్ ఉందని ముందే చెప్పాలి కదా! నేను ఎన్నో ఆశలు పెట్టుకొని ఇక్కడికొచ్చి కూర్చున్నా. దూరంగా జరుగుతా ఇంకా ఎందుకు?
జెన్యూన్‌గా చెప్పడం తప్పా అది?
మీరు దగ్గర జరగకండి. ఎందుకు జరుగుతున్నారు?
సరేనండి.
దూరంగానే కూర్చోండి.
మీకిష్టం లేనప్పుడు నేనెందుకు దగ్గరకొస్తాను?
వెళ్తున్నా మరి ఇంకా. బాయ్.
నాకేం అర్థం కావట్లేదు. ఎందుకిట్లా చేస్తారో? ఎందుకు జెన్యూన్‌గా నిజం చెప్పడం కూడా తప్పే.
అవసరం లేదు నాకు.
అబద్ధ
నిజం చెప్పడం తప్ప అంటే అది మీరు ముందే చెప్పాలి. నేను ప్రపోజ్ చేయకముందే చెప్పాలి. అయ్యో! మీరెందుకు ప్రపోజ్ చేస్తున్నారు? నాకు ఆల్రెడీ లవర్ ఉందని చెప్పుకోవాలి. అమ్మాయి ఇంగో ఫ్రీగా దొరికిందనేసి ఓకే. లవ్ you అనేసి చెప్పేస్తున్నావా?
నేనలా చెప్పలేదు.
హ్మ్.
మీరు అట్లా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు కూడా నేను మాట్లాడే బదులు ఎంత రెస్పెక్ట్‌గా మాట్లాడుతున్నానో. నాకు అట్లాంటి ఆలోచన ఏం లేదది.
నాకివన్నీ అవసరం లేదండి. మీరొక మాట చెప్పేసేయండి. బ్రేకప్ అని. వెళ్ళిపోతా నేను. చెప్పండి.
సరే బ్రేకప్.
ఆ! వెళ్తున్నా మరింకా.
సరే వెళ్ళండి. అవతల వాళ్ళకి మనిషికి ఇష్టం లేనప్పుడు నేను కూడా ఏం ప్రొసీడ్ అవ్వను. ఇబ్బంది పెట్టను.
ఇష్టం లేదని కాదండి. ఇది నిజం కాదు.
మరి
నేను ప్రాంక్ చేస్తున్నా నీ మీద.
ప్రాంకా?
ఆ!
అంటే ఇదంతా ప్రాంకా?
హ్మ్.
జెన్యూన్‌గా చెప్పినట్టు మాట్లాడాను. నేనంతా కూడా నిజం అనుకున్నాను. ఇట్లా చేసి ప్రాంక్ చేస్తే అవతల వాళ్ళ మనసులతో సంబంధం లేదంటే అంత బాధపడతారు అవతల వాళ్ళు.
అన్ ఇప్పుడేమైంది? మీకంత బాధ ఏముంది?
గ
జస్ట్ ఒక 5 నిమిషాలు పరిచయానికి ఎక్కువ పెంచేసుకుంటారా లవ్ ఫీలింగు?
నాకు మనసుకు నచ్చిన మనిషి దొరికిందని నేను ఫీల్ అయ్యాను.
హ్మ్.
ఇదంతా జరిగి మీరు ప్రాంకు ఇదంతా కూడా ఈ వీడియో సంథింగ్ అంటే బాధ అనిపిస్తది అవతల వాళ్ళకి.
మౌనమే మేఘమై.
ఎందుకు బాధపడుతున్నానంటే నాకిట్లాగా వచ్చి అంత మనసుకు నచ్చిన మనిషి మళ్ళా వచ్చినట్టే ఎళ్ళిపోతూ ఉంటే బాధ అనిపించదా? గతంలో ఆల్రెడీ ఇట్లాంటిది ఎఫెక్ట్ అయ్యాను నేను. ఇట్లా అయినప్పుడు ఆటోమేటిక్‌గా మనసుకనేది బాధ అనేది కలుగుతది. ఎందుకు దీన్ని ఎందుకు ఫీల్ అవుతున్నానంటే నేనేం చెప్పను చెప్పండి.
ఆ! అట్లా ఏమి అనుకోవద్దు. ఈ 5 నిమిషాల్లోనే మీకు పరిచయం ఎంత ఫీల్ అయిపోయారని నేనేం అనుకోవట్లేదు.
నేను చాలా మిస్ అయ్యాను. లాస్ట్‌లో బ్రేకప్ అయింది. నేను కాలేజ్ చదివే టైంలో ఆ అమ్మాయికి వేరే వారితో మ్యారేజ్ అయిపోయింది. అది చేసిన తర్వాత అదంతా మర్చిపోయి నేను నా పని చేసుకున్న తర్వాత మధ్యలో నాకు కనెక్ట్ అయ్యే మనిషి వచ్చింది. నాతో మాట్లాడుతుంది. నా లైఫ్ హ్యాపీగా ఉంటుందని చాలా హోప్స్ పెట్టుకుని ఈ గ్యాప్‌లో మధ్యలో నో అని చెప్పి ఇదంతా ప్రాంకు అంటే బాధ అనిపించదా అవతల వాళ్ళకి? అవతల వాళ్ళతో ఎమోషన్స్‌తో సంబంధం లేదా? ఆ ఉద్దేశంతో నేను బాధపడుతున్నాను అది. అది మీకు ఎట్లా తీసుకుంటారో అది మీ ఉద్దేశం అది.
ఇప్పుడెందుకండి అంత ఫీల్ అయితున్నారు?
ఫీల్ అవుతున్నానంటే అది నా బాధ అంతే అది. అంతకు మించి లేదు. సరే ప్రాంక్ అన్నారు కదా! దానికి ఇంకేం చేయలేం మరి. అది.
వీడియో పెట్టుకోవచ్చా యూట్యూబ్‌లో?
సరే పెట్టుకోండి. దానిదేముంది తప్పులేదులే గాని పెట్టుకోండి.
హ్మ్.
ఓకే. పెట్టుకోండి.
మీరు ఫీల్ అవ్వకండి.
సరే ఏం ఫీల్ అవ్వను.
మీకు మంచి అమ్మాయి దొరుకుతుంది. మిమ్మల్ని అర్థం చేసుకుంటే అమ్మాయి మీకు దొరుకుతుంది.
Okay. Thank you.
హ్మ్.
Yeah!
Thank you అండి.
Yeah! Thank you.
Sorry ఏమనుకోకండి.
పర్వాలేదు.
హ్మ్.
పర్వాలేదు. పర్వాలేదు. ఓకే.
సరే నేను కెమెరా ఎక్కడుందో చెప్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తారా?
ఓకే. చెప్తాను.
హ్మ్.
ఓకే.
ఛానల్ నేమ్ ఏంటో అడగరా?
చెప్పండి ఛానెల్ నేమ్ ఏంటి?
నా పేరు Pallavi.
Okay.
Pallavi pranks.
Pallavi pranks. Okay.
హ్మ్.
బావుంది ఛానెల్ పేరు.
మళ్ళీ ఇంతకుముందు ఓపెన్ చేశాను.
ఓకే. Okay.
కొన్ని కారణాల వల్ల పెట్టడం మానేశాను.
Okay.
ఇప్పుడు మళ్ళీ ఎంట్రీ ఇచ్చాననమాట.
Okay. Okay. All the best.
ఆ! Thank you so much.
Yeah! Yeah!
నా ఛానల్‌కి హాయ్ చెప్పండి.
Hi viewers.
Channel subscribe అని చేసుకోమని చెప్పండి.
మీ పల్లవి Channel పేరు పల్లవి ప్రాంక్స్.
Pallavi pranks.
ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ వ్యూస్ బాగుంటే మంచిగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మీ బాధను మాత్రం అర్థం చేసుకోవాలి.
అర్థం చేసుకోవాలి.
సరే బాయ్.
<coughs>